హాయ్ గైస్, నేను మీ కళ్యాణ్ ఎరస్. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసండి. ఈ వీడియో ఫోర్ థర్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే వీడియో మొత్తం తప్పకుండా చూడండి. ఈ వీడియో ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్, ఫోర్ నుంచి అలా స్టార్ట్ అవుతుందని చెప్పాను కదా. ఇంకా ఫోర్కి అలా లేచి హీటర్ అన్నీ పెట్టుకొని నేను వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన కూడా చేసుకున్నానండి. ఎందుకు ఏంటి అంటే సాలూరు దగ్గర శంబర పోలమ్మ అని ఒక దేవత ఉంటుంది, ప్రసిద్ధ దేవత అనమాట. మనం కోరిన కోరికలు నెరవేర్చే దేవత అండి. చాలామందికి ఈ ఉత్తరాంధ్ర ప్రజలు, విజయనగరం ఈ ఏరియా వాళ్ళందరికీ తెలిసిన తల్లే తను. అక్కడ వెళ్దాము అనేసి అయితే వేగంగా లేచాను. అయితే మనం ఎక్కడికి వెళ్ళినా ముందు మన ఇంట్లో దీపారాధన చేసుకొని, ఇంట్లో మన కులదైవం ఉంటుంది కదా, కులదైవానికి ఒక కొబ్బరికాయ, పూలు, నెక్స్ట్ తాంబూలం అవి పెట్టుకోవాలి. అలా నేనైతే ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకొని తల్లికైతే తాంబూలం పెట్టుకున్నాను. నెక్స్ట్ చీర కూడా పెట్టుకున్నాను అనమాట మూలలో పైడితల్లి అమ్మవారికి, మా కులదైవం అదనమాట. ఇంకా పైడితల్లి అమ్మవారికి పెట్టుకున్న తర్వాత అమ్మ వాళ్ళకి కూడా పిలిచామండి. అమ్మ వాళ్ళు కూడా వస్తానన్నారు. ఇంకా నేను దీపారాధన అన్నీ అయిపోయిన తర్వాత టీ అవి పెట్టేసరికి అమ్మ వాళ్ళు అరౌండ్ సెవెన్ థర్టీకి అలా వచ్చేసారు మార్నింగు. అంటే మార్నింగ్ ఇక్కడ కొంచెం ఎర్లీగా లేచారంట. ఇంకా వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు మా కోసం అనమాట రైస్ అంతా నిండుకున్నాయని రైసు, వంకాయలు, నెక్స్ట్ అరటిపళ్ళు, అరటికాయలు అవన్నీ అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత సెవెన్ ఇంకా అమ్మ వాళ్ళు వచ్చి రాగానే అమ్మ వాళ్ళకైతే కొద్దిగా టీ పెట్టేసి ఇచ్చేసి మేమైతే శంబర అయితే బయలుదేరిపోయామండి. అంటే ఎయిట్కి సెవెన్కి మధ్యలో. ఇంకా అదే రోజు మా హస్బెండ్కి సెలవు అనేది కుదరలేదు. ఇంకా అతను స్కూల్కి క్యారేజ్ అవి పెట్టేసి మేమైతే శంబర ఆటోలో అయితే బయలుదేరేసాం. ఆటోలో బయలుదేరేసరికి అరౌండ్ ఎయిట్కి సెవెన్కి మధ్యలో అండి. టైం అయితే కరెక్ట్గా చెప్పలేను కానీ చూసారు కదా, ఇంకా అప్పటికి మంచు పడుతూనే ఉంది. అలా ఆటోలో అయితే చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాము. మీరు శంబర ఎలా వెళ్ళొచ్చు అంటే విజయనగరంలో దిగితే డైరెక్ట్గా సాలూరు బస్సులు ఉంటాయి. సాలూరు నుంచి సాలూరు నుంచి శంబరకి ఆటోలు కానీ లైక్ బస్సులు కానీ చాలా ఉంటాయి. పార్వతీపురం నుంచైనా ఉంటాయి, నెక్స్ట్ ఇక్కడి నుంచైనా ఉంటాయి. అయితే మేమైతే ఇంకా శంబర అయితే వచ్చేసామండి. తినే శంబర పోలమ్మ. ఇది వనంగుడి, చెదురుగుడి ఉంటాయి పైడితల్లమ్మ వారిలానే. ఇది వెలిసిన దేవత అనమాట. దానికి స్టోరీ ఉందండి, కథ ఉంది నాకు తెలుసు, కానీ వీడియోలు అంతా ఎక్కువైపోతుందనేసి అయితే మొత్తం చెప్పట్లేదు. అయితే ఈ అమ్మవారికి లోపలైతే దర్శించుకొని కోడి చీర అయితే పట్టుకొని వచ్చాము. అక్కడ లోపల గుడి లోపల కొయ్యడాలు అవి ఏమి ఉండవు అనమాట.
బ్యాక్ సైడ్ అయితే చెట్టు ఉంటుంది, వేప చెట్టు. వేప చెట్టు కింద అయితే మేము ఇక్కడ కోడి పట్టుకొని వచ్చాం కదా. కోడికి అయితే ఫస్ట్ వైట్ రైస్ ఉంటాయి కదా, తల్లి మేము అనుకున్నట్లుగా కోడి నీకు సమర్పిస్తున్నాము, మొక్కుతున్నాము అనేసి మొక్కుకోవాలి. చీర కోడి తల్లి ఎదురుగా ముందు గుడి చూశారు కదా, ఆ గుడి దగ్గర మొక్కేసి ఈ చెట్టు దగ్గర అయితే తల్లికి కొద్ది కొద్దిగా రైస్ వేయాలండి. ఫస్ట్ మనం అలికేసి ముగ్గు పెట్టేసి దీపాలన్నీ పెట్టుకున్న తర్వాత తల్లికి రైస్ వేస్తే తింటే మన కోరికని సమ్మతించినట్లు అనమాట. తినకపోతే ఇంకా ఏదో బెట్టు చేస్తుంది అంటే తల్లికి ఇంక ఇష్టం లేదు, ఏదో కోరిక ఉండిపోయింది అన్నట్లు. అయితే మేము వేయగానే చూసారు కదా వీడియోలో, చక్కగా తల్లి అయితే బియ్యాన్ని అయితే తినేసింది. మన నమ్మకాలు అలా ఉంటాయి, మా నమ్మకం అండి అది, మెయిన్ మా నమ్మకం. ఇంకా రైస్ తింటే ఇంకా ప్రశాంతంగా తల్లికి ఇష్టమే, ఆ కోరిక తీరుస్తుంది అన్నట్లు. అలా అయితే ఇంకా ఇక్కడ ఏంటంటే చిక్క చిన్న చిన్న వీడియోలు అయినా తీసుకుందాము, ఎప్పుడు సరిగ్గా వీడియోస్ తీసుకోవట్లేదు. అసలు వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకోవడానికి ఫుల్ రష్ ఉంటుందండి గుడిలో. ఫొటోసు వీడియోసు తీసుకోవచ్చు, కాకపోతే మొబైల్తో మనం తీసుకునేటప్పుడు ఎవరైనా పక్క నుంచి గుద్దేస్తే పడిపోతుందేమో అన్నంత రద్దీగా ఉంటుంది. కానీ ఇది మేము వెళ్ళేది మూడో వారం. నేను నా మ్యారేజ్ అయినప్పటి నుంచి వెళ్తున్నానండి, అంటే ఇప్పటికి పన్నెండు సంవత్సరాల నుంచి వెళ్తూనే ఉన్నాను. చాలా రద్దీగా ఉండే, కానీ ఇలా నడుస్తున్నాం కదా మేము రోడ్డు, అలా ఉండదన్నమాట. ఒక మనిషిని ఒక మనిషి గుద్దుకుంటూ వెళ్తే ఎలా ఉంటుందో అంత రష్గా ఉంటుంది. కానీ ఏంటో ఈ వారం అంత రద్దీ అయితే లేదు. కానీ మేము వెళ్ళేసరికి నైన్ అరౌండ్ నైన్ థర్టీ అనమాట, వేగంగా వెళ్ళొచ్చేసాం. అయితే ఇంకా రోడ్ సైడ్ షాపింగ్ అంతా చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసాక చక్కగా భోజనాలు అయితే చేస్తున్నామండి. ఇక్కడ భోజనం చేసేసరికి మూడున్నర ఇలా అయిందనమాట, వండుకొని అంతా చేసేసరికి. అయితే మేము రోడ్ సైడ్ తీసుకున్న ఐటమ్స్ ఏం తీసుకున్నాం ఏంటనేది డైరెక్ట్ వీడియో పెడుతున్నాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము శంబర పోలమ్మ జాతరకి అయితే వెళ్ళాం. జాతరలో ఇవన్నీ షాపింగ్ చేసాం. ఇదంతా కూడా స్ట్రీట్ సైడ్ షాపింగ్ అనమాట. అక్కడ బుద్ధస్ విగ్రహం ఒకటి తీసుకున్నాం. ఇది త్రీ హండ్రెడ్ అలా చెప్పారు, వన్ ఫిఫ్టీకి తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇది రాధాకృష్ణుది ఒకటి తీసుకున్నాం, ఇది త్రీ హండ్రెడ్ అనమాట, ఇది ఒకటి తీసుకున్నాం. నెక్స్ట్ ఇవి పువ్వుల పువ్వులు ఉంటాయి కదా, పువ్వులు కోసుకోవడానికని ఈ బుట్ట ఒకటి తీసుకున్నాం. నెక్స్ట్ ఇది గులాబీ ఫ్లవర్ ఆర్టిఫిషియల్ది పెట్టుకోవడానికి ఇలా. నెక్స్ట్ ఇవి రబ్బర్ బ్యాండ్స్. నెక్స్ట్ పిల్లలకి, మా మాయ వాళ్ళ పిల్లలకని ఇవి తీసుకున్నాం. నెక్స్ట్ బూర్లు ఉంటాయి కదా, బూర్లు దేకునేవి, బూర్లు అవి తీసుకుంటాం, వాటి కోసం ఇది. ఇంకా ఇవైతే అమ్మవారికి చీరలు చూపించామన్నమాట. ఇవి ఇది నేను చూపించాను. నెక్స్ట్ ఇదైతే చెల్లి చూపించింది, ఇది చెల్లి చూపించిన సారీ, ఇది అమ్మ చూపించిన సారీ అనమాట. అయితే అక్కడ బ్యాంగిల్స్ అన్నీ బాగున్నాయండి, స్కార్ఫ్లు బ్యాంగిల్స్ అన్నీ కూడా.
బ్యాంగిల్స్ ఇవి తీసుకున్నాం, చెల్లికోటి నాకోటి, అంటే నాకో జత చెల్లికో జత అనమాట. నెక్స్ట్ పిల్లలకి గాజులు ఇవి, మా మాయ వాళ్ళ పిల్లలకి. నెక్స్ట్ స్కార్ఫ్లు తీసుకున్నామని చెప్పాను కదా, ఇదిగోండి చాలా బాగున్నాయండి హండ్రెడ్కి. ఇది ఒక స్కార్ఫ్ తీసుకున్నాం. నెక్స్ట్ ఇదొకటి చెల్లికి, ఇవి రెండు కూడా, ఇది నాకు తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ మా హస్బెండ్కి ఏమో పర్స్ తీసుకున్నాం. నెక్స్ట్ జంతికలు గొట్టం, ఇవంతా కూడా ప్రసాదం అండి. శనగలు ఖర్జూరాలు ఉంటాయి కదా, ఆ ప్రసాదాలు అయితే తీసుకున్నాం. ఇవి షార్ట్స్ కూడా తీసుకున్నాం. ఇవి ఇంకా సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్ టైంలో పిల్లలకి బాగుంటాయని షార్ట్స్ తీసుకున్నాము, తనీష్ కోటి బన్నీ కోటి. అయితే ఇప్పుడే ఇలా వచ్చాము, వచ్చిన తర్వాత వీడియో అయితే షూట్ చేశాను, అందుకని ఫేస్ డల్గా ఉంది, ఏమనుకోవద్దు, బ్యాడ్ కామెంట్ అయితే చేయొద్దు. Bye bye. శంబర పోలమ్మ జాతరకి అయితే వెళ్ళాం కదా, వెళ్ళేటప్పుడు ఇదంతా కూడా రోడ్ సైడ్ షాపింగ్ అనమాట. రోడ్ సైడ్ షాపింగ్లో సింపుల్గా వస్తాయి అనమాట, మరి హెవీ హెవీ కాస్ట్ ఉండవు, బాగుంటాయి. అందుకనేసి అయితే ఇవన్నీ కొన్నామండి. ఇంతే, ఇవన్నీ అయితే షాపింగ్ చేసాం. మా షాపింగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.